పచ్చిమిర్చి వంకాయ కర్రీ ఎలా చేయాలో చూపిస్తాను మీకు ఈ వీడియోలో. సింపుల్గా ఉంటుంది, సూపర్ టేస్టీగా ఉంటుంది. ఇవైతే మా ఊర్లలో భోజనాల్లో పెడతారు. ఈ కర్రీ అయితే సూపర్గా ఉంటుంది, గుత్తి వంకాయ కర్రీలా ఉంటుంది. ముందుగా ఒక వంకాయలు తీసుకొని ఉప్పు నీళ్ళలో నానబెట్టిన తర్వాత కొబ్బరి, అల్లం, వెల్లుల్లి, పచ్చిమిర్చి ఒక పెరికడ తీసుకున్నాను. ఇవన్నీ మిక్సీ జార్లో వేసుకోవాలి. మిక్సీ జార్లో వేసుకొని మిక్స్ చేసుకోవాలి, మెత్తగా మిక్స్ చేసుకోవాలి. మొత్తం అచ్చపచ్చగా ఉండకుండా మెత్తగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేస్తే చాలు. ఒక గిన్నె పెట్టుకొని దీనికి కొంచెం ఎక్కువే ఆయిల్ పట్టిద్ది. వంకాయలు బాగా మగ్గాలి కదా, ఈ అల్లం వెల్లుల్లి పేస్టు, పచ్చిమిర్చి కారం కూడా బాగా మగ్గడానికి కొంచెం ఆయిల్ ఎక్కువ వేసాను. పోపు దినుసులు వేసుకున్న తర్వాత ఆనియన్స్, కరివేపాకు వేసుకున్నాను. దీంట్లో పచ్చిమిర్చి ఎందుకు వేయలేదంటే ఆల్రెడీ పచ్చిమిర్చి కారమే కదా మనం వేసుకునేది, అందుకే వేయలేదు. ఈ బాగా వేగాలి. ఈ కర్రీ అయితే సూపర్ ఉంటుంది. ఇప్పుడైతే ఆనియన్స్ మగ్గిపోయాయి కదా, ఇంక వంకాయ ముక్కలు అయితే వేసేస్తున్నాను. ఇవి అత్త వాళ్ళ ఇంట్లో చెట్టు కాసిన కాయలు, ఇంట్లో ఫెర్టిలైజర్స్ ఏమి కొట్టకుండా వేసినాయి కదా, మంచిగా ఉంటాయి. వంకాయ ముక్కలు అయితే బాగా మగ్గుతుంది, టేస్టీ కూడా అంతే ఉంటుంది. లైట్గా సాల్ట్ వేసుకొని పసుపు కూడా వేసుకున్నాను నేను. ఇప్పుడు సాల్ట్ వేయడం వల్ల ముక్క అయితే కండ్ర రాకుండా ఉంటుంది, చేదు వస్తుంది సాల్ట్ అయిపోతే. పసుపు ఉప్పు అన్నీ కలిసేటట్టు కలుపుకోవాలి, మొత్తం కలిసేలాగా. మూత పెట్టుకొని మగ్గించుకోండి, అప్పుడైతేనే త్వరగా మగ్గిపోతుంది. 10 మినిట్స్లో అయిపోతుంది ఈ కర్రీ అయితే, సూపర్ టేస్టీగా ఉంటుంది. మీరు ట్రై చేసి కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి కర్రీ ఎలా ఉందో. ఇప్పుడైతే మూత తీసుకొని మగ్గించుకున్నాను, ఎందుకంటే ముక్క బాగా మగ్గాలి కదా. ఇప్పుడైతే మగ్గిన తర్వాత మనం చేసుకున్న పేస్ట్ అయితే వేసుకున్నాను, మొత్తం వేసుకున్నాను. మొత్తం వేసుకుంటేనే ఘాటు ఘాటుగా బాగుంటుంది కర్రీ అయితే. దీంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్, కొబ్బరి, పచ్చిమిర్చి ఉంది కాబట్టి ఒక 5 మినిట్స్ మగ్గించుకోవాలి వంకాయ ముక్కల్లో వేసుకున్న తర్వాత. అంతే, బై బాయ్. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే please like, share and subscribe. Bye.